చేపలకి వేయడానికి తోలు అయితే మేము రెడీ చేసుకుంటున్నాం వెళ్ళే తోవలో. ఎందుకంటే ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి, కొంచెం మాకు గంట గంటన్నర లేట్ అవుతుంది కాబట్టి అని బట్టి మనం తోలు అనేవి రెడీ చేసుకుంటున్నాం. మనం ఏ తోలు వేస్తున్నాం ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కువ కానీ ఏ తోలు వేస్తాం మనం వీడియోలో అయితే మనం తెలుసా కొంతమంది కూడా. సో ఇదైతే కోనములకి వేసిన తాడు, దీంతోనైతే మనం పెట్ట అనేది కట్టి కోనములకైతే వేస్తాము. సో దీన్ని అయితే మా నాన్న తొక్కుతుండు. సో ఇదైతే గుడ్డల తాడు అని అంటాం. దీనితోనైతే వేరే చేపలు అయితే పడతాయి. సో అన్ని చేపలు కూడా పడతాయి. ఏ చేపలు పడతాయి అది కూడా చెప్తాను. గుడ్డల తాడు ఎలా పడతాము. సో గుడ్డల తాడు అంటే అది గోను చెంచలు అనేవి వేయాలనుకుని చూడతాయి. సో ఇవైతే పెట్టలు సొరుగులోనైతే వేసేస్తాం. మేము ఎప్పుడైతే వేటకైతే తెప్పొచ్చేస్తుందో అప్పుడే డబ్బాల నుంచి సొరుగులనైతే తీసేస్తాం పెట్టలు. సో ఇలాగైతే కట్టేసి అన్నీ అయితే పెట్టే తొక్కుతుండే. చూస్తున్నారు కదా పెట్టె ఎలా గీస్తుంది ఈ రకంగా. ఇలా గీస్తేనే చేప అనేది చూసి వచ్చి అయితే పట్టుకుంటుంది. ఎంత వేగంగా తెప్ప అనేది నడిస్తే అంత వేగంగా వెనకాలైతే అది పరుగెట్టుకుంటూ వస్తుంది. అది ఏదైనా చేప అనుకొని చేప అయితే వచ్చి పట్టేస్తుంది. తోడైతే వదులుతుండ అని చూస్తున్నారు కదా బెండి ఇది. సో దీని అయితే గేలదడి బెండి అని అంటాం. దాదాపుగా అయితే బెండ్లు అయితే గేలదలు అయితే సముద్రంలో వేసాం. ఇంకా చేపలు అయితే లాగలేదు. ఏదైనా లాగినట్టు ఉంటే నేను ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపించి అయితే పెడతాను. సో ఏదైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. Okay, bye friends.